రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా అంబేద్కర్ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ పిట్టా వరప్రసాద్ పార్టీ రాష్ట్ర లీగల్ సెల్ అడ్వైజర్‌గా దండుబోయిన వీర వెంకట సత్యనారాయణ మూర్తి గారిని నియమిస్తూ అధికారిక నియామక ఉత్తర్వులను అందజేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు మాట్లాడుతూ పార్టీ సిద్ధాంతాలకు న్యాయపరమైన బలం చేకూర్చడం, దళితులు, గిరిజనులు, బీసీలు మరియు అణగారిన వర్గాల హక్కుల పరిరక్షణలో చట్టపరమైన పోరాటాలను సమర్థవంతంగా నడిపించేందుకు లీగల్ సెల్ కీలక పాత్ర పోషిస్తుందని తెలిపారు. సమాజంలో జరుగుతున్న అన్యాయాలపై చట్టపరమైన చర్యలు తీసుకునే దిశగా రాష్ట్ర లీగల్ సెల్ మరింత చురుకుగా పనిచేయాలని సూచించారు. దండుబోయిన వీర వెంకట సత్యనారాయణ మూర్తి గారు న్యాయరంగంలో అనుభవం కలిగిన వారని, వారి సేవలు పార్టీకి మరియు సామాజిక న్యాయ ఉద్యమానికి బలాన్నిస్తాయని రాష్ట్ర అధ్యక్షులు ఆశాభావం వ్యక్తం చేశారు. నియామక ఉత్తర్వులు అందుకున్న అనంతరం మూర్తిగారు మాట్లాడుతూ పార్టీ తనపై ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటూ రాజ్యాంగ పరిరక్షణ, సామాజిక న్యాయం సాధనలో కట్టుబడి పనిచేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పార్టీ ముఖ్య నాయకులు కడలి సత్యమూర్తి, కుడిపూడి సుబ్రహ్మణ్యం, యానం పార్టీ అధ్యక్షులు కాలా భక్తులు సురేష్, రావులపాలెం మండల అధ్యక్షులు పాల్గొన్నారు.
నా పేరు Pitta Varaprasad, Republican Party of India Ambedkar పార్టీకి నేను రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయ సాధనలోనూ భాగస్వామి కావడానికి నేను కూడా పార్టీలో పనిచేస్తానని కడియం మండలానికి చెందినటువంటి దండుబోయిన వీర వెంకట సత్యనారాయణమూర్తి, ఈయన ప్రముఖ న్యాయవాది, ఈయన హైకోర్టులోను జిల్లా కోర్టులోను కూడా పనిచేస్తూ ఉన్నారు. అంబేద్కర్ ఆశయ సాధనలో పేద ప్రజలకు న్యాయ సహాయం అందించడానికి తన వంతు కృషి చేయడానికి ముందుకొచ్చి ఈరోజు పార్టీ కండువా కప్పుకున్నారు. ఆయనకి మేము సాధారణంగా కండువా కప్పి ఆయనకి నియామపత్రం అందించడం జరిగింది. ఈ సందర్భంగా మాకు ఇప్పటికే ఒక లీగల్ టీం ఉంది. ఆ టీంకి కూడా ఆ టీంలో ఈయన కూడా వచ్చి రావడంతో ఆ టీం మరింత బలోపేతమై ఎక్కడ ఎవరికి ఏ విధమైన న్యాయ సహాయం కావాలన్నా Republican Party of India legal cell ఖచ్చితంగా వారికి అండగా ఉండి ఏ విధమైనటువంటి ప్రతిఫలాపేక్ష లేకుండా, ఏ విధమైన ఫీజు తీసుకోకుండా వాళ్ళ తరపున మేము కేసులు వాదించి వారికి న్యాయం చేయడానికి ఒక దృఢ సంకల్పంతో ఈ సెల్ని ఏర్పాటు చేయింది జరిగింది. దానికి ఈరోజు వారు కూడా సంఘీభావం ప్రకటించి వారి సేవలు అందించడానికి రావడం పట్ల వారికి మేము కృతజ్ఞతలు తెలియజేస్తూ అంబేద్కర్ ఆదే ఆశయ సాధనలో మరింత ముందుకు వెళ్ళాలని వారిని మేము కోరుకుంటూ ఉన్నాం.
నా పేరు దండుబోయిన వీరవెంకట సత్యనారాయణమూర్తి, గోకుల్ నర్సరీ కడియం, న్యాయవాదిని నేను. అంబేద్కర్ ఆశయం ఏదైతే ఉందో సమసమాజ స్థాపన కోసం ప్రయత్నిస్తూ బడుగు బలహీన వర్గాలకు న్యాయపరంగా కావాల్సిన సహాయ సహకారాలు అందిస్తూ ముందుకు తీసుకెళ్తాం పార్టీని. నాకు నమ్ నాపై నమ్మకం ఉంచి ఈ పదవిని ఇచ్చినటువంటి రాష్ట్ర అధ్యక్షులు పిఠా వరప్రసాద్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.